హాయ్ అండి అందరికీ, welcome to my channel. ముందుగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. పార్క్ అయితే వెళ్దాము, బుడ్డది ఊక పార్క్ వెళ్దామని అంటే నిన్న Sunday అవడం వల్ల వాళ్ళ డాడీకి కూడా వీక్ ఆఫ్ ఉందన్నమాట. సో అందరం కలిసి పార్క్ అయితే వెళ్ళాము. చూడండి, వెళ్ళగానే ఇది మాత్రం కంపల్సరీ ఎక్కుతుంది.
ఎంట్రీ టికెట్ అయితే ట్వంటీ రూపీస్ ఉంటుంది పెద్దలకి, పిల్లలకి అయితే ten rupees. So weekly once అలా వెళ్ళొచ్చు. పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. ఆడుకోవడానికి అన్నీ చాలా బాగున్నాయి. తంగేడు వనం అనమాట దీని పేరైతే. చౌటుప్పల్ చివరిలో ఉంటుంది. చూడండి, టైగర్ని ఇలా మొక్కల్లో పెట్టేస్తే నిజంగానే వచ్చే వచ్చినట్టుంది టైగర్ అయితే. Sunday వచ్చిందంటే ఇంట్లో ఉండడం కన్నా ఇలా బయటకు వెళ్ళడానికే ఎక్కువ ప్రిపరేషన్ చేసుకుంటాం మేమైతే. ఇలా ప్లాన్ వేసుకుంటాం. మధ్యాహ్నం మంచిగా తినేసి ఇట్లా త్రీకి అలా వెళ్ళామంటే సిక్స్ వరకు ఉంటుంది ఓపెన్గా. చాలా బాగా ఎంజాయ్ చేసాము. మట్టిలో ఆడడం అంటే ఎంత ఇష్టమో అసలు. అదే కాదు, మేము కూడా మంచిగా ఆడేసుకున్నాం అనమాట. మనకు మళ్ళీ టైం రాదు కదా, ఇలాగా రోజు వంట పని ఇవన్నీ చేసే చేసి ఉంటాం కదా. సో బయటకు వెళ్ళి ఇట్లా కొంచెం పిల్లలతోని స్పెండ్ చేస్తే టైం అనేది చాలా బాగుంటుంది. మాకైతే Sunday అసలు తొందరగా అయిపోయినట్లు ఉందన్నమాట. మళ్ళీ Sunday ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటాము. దగ్గరలో పైలాన్ పార్క్ ఉంది కానీ దాంట్లోకి వెళ్ళి వెళ్ళి బోర్ కొట్టేసింది అనమాట. Sunday ఉంటే అస్సలు ఖాళీ ఉండదు ఉయ్యాలు ఊగడానికి వాటికి. సో తంగేడు వనానికి అయితే వెళ్ళాము. ఇలా ఎంజాయ్ చేసామన్నమాట మేమిద్దరం అయితే. ఇలా బయటికి వెళ్ళాలంటే చాలా ఇష్టం బుడ్డదానికైతే. ఎక్కడికి వెళ్ళినా ఒక్క నిమిషం కూడా కాలు కదలకుండా ఉండదన్నమాట. అటు ఇటు పరుగులు తీస్తూనే ఉంటుంది. మీరైతే వీడియోలో చూస్తూనే ఉన్నారు కదా ఎంత అల్లరి చేస్తుందో. రన్నింగ్ ఆడదామని చేసి చెప్పేసి నన్నైతే పట్టేసుకుంది. ఇద్దరం ఇలా మంచిగా ఆడుకున్నాం అనమాట సిక్స్ వరకు. ఎంతసేపు ఉన్నా ఇంకా రమ్మన్నా రావట్లేదు ఇంటికైతే, అంత బాగా ఎంజాయ్ చేసాము. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.